మేడం ఇటువైపు రండి మేడం.
ధన్యవాదాలు సార్. మేము పిలవగానే మీ యొక్క అమూల్యమైన మా కోసం వెచ్చించి మీకు ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ.
ఆధారమైనటువంటి ప్రకృతిని కాపాడుకోవాల్సినటువంటి అవసరం మనందరికీ ఉన్నది. ఈరోజు Adilabad పట్టణంలో గర్ల్స్ డిగ్రీ కళాశాలలో ఈ యొక్క చెట్టు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అనిత ప్రిన్సిపల్ గారిని, మిగతా సిబ్బందిని, అదేవిధంగా విద్యార్థులకు, స్థానికంగా పాల్గొన్నటువంటి స్థానిక భారతీయ జనతా పార్టీ నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. వర్షాకాల ప్రారంభ సమయంలో ప్రతి ఒక్కరం కూడా మనం బాధ్యతగా భావించి ఒకరు కనీసం ఒక పది చెట్లు నాటే ఆలోచన ప్రతి ఒక్కరికి రావాలి. నరేంద్ర మోడీ గారు గొప్ప ఆలోచనతో అమ్మ పేరుతో ఒక చెట్టు నాటండి అని ఒక స్ఫూర్తితో కూడినటువంటి నినాదాన్ని మనందరికీ ఇచ్చింది. ఈరోజు మానవాళి కాలుష్యపరమైనటువంటి అంశాలతో ఏ రకమైన ఇబ్బందులు పడతా ఉన్నామో మనందరికీ తెలుసు. కనీసం వర్షాకాల సమయంలో, వర్షాకాల ప్రారంభ సమయంలో ఒక పది చెట్లు నాటడానికి ప్రతి ఒక్కరం కూడా మనం కంకణం కట్టుకోవాలా. ప్రత్యేకంగా ఈ డిగ్రీ కళాశాలలో అనితా ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా వారి సిబ్బంది ఈ యొక్క చెట్ల పెంపకంలో గాని, అదేవిధంగా ఇక్కడ కళాశాల పరిశుభ్రత గాని వారు చూయించినటువంటి చొరవ ఎప్పటికీ కూడా మరవలేనిది. ఉద్యోగ బాధ్యతలో మాకు సంబంధం లేనటువంటి అంశాలు అని భావించకుండా ఈ సామాజిక స్పృహలో ఇది కూడా ఒక భాగమే అని, ఈ ప్రకృతిని కాపాడడం కూడా ఒక డ్యూటీలో భాగమే అని భావించి ఇంత గొప్పగా ఈ యొక్క కాలేజీని అభివృద్ధి చేసినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చెట్టు నాటే కార్యక్రమంలో పాల్గొనాలని Adilabad పట్టణ ప్రజలందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను.